హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ గులాబీ పువ్వులండి. సంక్రాంతి పండగ వస్తుంది కదా, నేనైతే ఈ గులాబీ పువ్వులు ప్రిపేర్ చేశాను. ఈ గులాబీ పువ్వుల్ని చాలా చోట్ల రోజ్ కుకీస్, roseflowers అని కూడా అంటారు. ఇవి క్రిస్పీగా, గుల్లగా, చాలా టేస్ట్గా బాగుంటాయి. అలాగే చేయడం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. ఈ గులాబీ పువ్వుల కోసం ఒక గిన్నెలోకి ఏదన్నా గ్లాస్తో కానీ కప్పుతో కానీ మైదా పిండిని కొలుచుకుని తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ తోటి కొలుచుకుని తీసుకుంటున్నాను. మీరు ఏదైనా కప్పుతో అయినా గ్లాస్తో అయినా కొలుచుకుని తీసుకోండి. నేనైతే ఒక 3 గ్లాసుల వరకు ఈ మైదా పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు గ్లాస్ వరకు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. ఈ బియ్యం పిండి మరీ ఎక్కువగా వేసుకుంటే ఇవి గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. గ్లాస్కి పావు గ్లాస్ చొప్పున 3 గ్లాసులకి ముప్పావు గ్లాస్ బియ్యం పిండి వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టు అయితే కనుక మరి కొంచెం బెల్లం తురుము వేసుకోవచ్చు. మరీ ఎక్కువ తీపి కాకుండా సమానంగా ఉంటే సరిపోతుంది అనుకుంటే కనుక ఒక గ్లాస్ బెల్లం తురుము అయితే సరిపోతుందండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుని సరిపడగా నీళ్లు వేసుకుని పిండిని కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా చక్కగా ఇలా లూజ్గా ఉండేటట్టు కలుపుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మనం గరిటెతో ఇలా చూసుకుంటే ఇలా జారుగా ఉండాలన్నమాట. అంటే మన దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలి మనకి పిండి. ఈ లోపల కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం roseflowers తయారు చేసుకునే ఈ గుత్తి ఉంటుంది కదా, ఈ గుత్తిని ఈ ఆయిల్లో పెట్టి వేడి అవనివ్వాలండి గుత్తిని. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు పిండి కలిపి చూపిస్తున్నాను చూడండి. పిండి చక్కగా నానిపోయింది. మనం వేసుకున్న బెల్లం కూడా చక్కగా కరిగిపోతుందండి ఇలా నానబెట్టుకుంటేనే. పిండి కూడా ఎక్కడ ముద్దలు లేకుండా చక్కగా నానింది. ఒకసారి పిండి అంతటిని కలిపేసుకుని మనం గుత్తి ఈ పెద్ద బౌల్లో ముంచుకుని వేసుకోవడానికి కష్టం అవుతుంది కాబట్టి ఇలా ఒక చిన్న బౌల్లోకి పిండిని తీసుకోవాలండి. తీసుకుని వేడి అయిన ఈ గులాబీ గుత్తుని ఈ పిండిలోకి పూర్తిగా ముంచకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా పైన ఇలా ముంచుకుని దీన్ని ఈ వేడి నూనెలో పెట్టి ఇలా ఒక నైఫ్ తోటి నాలుగు పక్కల ఇలా అన్నామనుకోండి, చక్కగా ఇవి ఆయిల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా ఇప్పుడు మరొక నిమిషం పాటు ఈ గుత్తుని వేడి అవనిచ్చి అప్పుడు మళ్ళీ ఈ పిండిలో ముంచుకోవాలండి. పిండి చూడండి, నేను పైన ఎడ్జెస్ అనేది పూర్తిగా మునిగిపోకుండా ఈ గుత్తి ముంచుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చక్కగా వస్తాయి అన్నమాట. ఇది చాక్ తోటి ఇలా నైఫ్ తోటి నాలుగు పక్కల పొడిచామనుకోండి అటు ఇటును, ఈ చక్కగా వస్తాయన్నమాట గులాబీ పూలు.
మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా గుత్తి కొంచెం వేడవ్వాలి, పూర్తిగా ముంచేయకూడదు. ఇలా వెనక్కి తిప్పామంటే కనుక పిండిలో ముంచిన తర్వాత కింద తోకలు రాకుండా ఉంటాయండి. పిండిలో ముంచిన వెంటనే అలాగే తీసి మనం వేడి నూనెలో పెట్టేస్తే కనుక తోకల కింద వస్తాయన్నమాట కింద. అలా కాకుండా పిండిలో ముంచి దాన్ని ఇలా రివర్స్ ఇలా పట్టుకుని ఒక నిమిషం అప్పుడు మనం ఆయిల్లో పెట్టుకుంటే తోకలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా వేసుకుంటూ వాటిని మరలేసుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిన వాటిని తీసేసుకుంటూ ఇలా మనం వీటిని వేసుకుంటూ ఉండాలండి. ఇవి వేయడం చాలా తేలికే, ఈజీగా ఉంటుంది. కాకపోతే నేను పైన నిలబడి వేసుకోలేను అని చెప్పి ఇలా కింద స్టవ్ని కింద పెట్టేసుకుని కూర్చుని వేసుకుంటున్నాను అనమాట. ఈ గులాబీ పూలు వేసే గుత్తి కొత్తదైతే గనక రావడానికి కొంచెం టైం పడుతుందండి. మనకి ఇలా ఆయిల్లో అది బాగా కాలితేనే వస్తుందన్నమాట. అలాగే మనం స్టార్టింగ్ వేసేటప్పుడు ముందు 1-2 పువ్వులు సరిగ్గా రావండి. ఎందుకంటే నూనెలో ఈ గుత్తి బాగా కాలి కాలి మనకి చక్కగా తర్వాత అయితే వస్తాయి. ఫస్ట్ అయితే ఒక 2-3 పువ్వులు సరిగ్గా రావన్నమాట. నాకు కూడా అలాగే అయినాయి. ఒక 4-5 పువ్వులు సరిగ్గా రాలేదు. ఇంకా తర్వాత నుంచి మట్టుకి ఇగో చక్కగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా బాగా వస్తున్నాయి. నేను ఈ పువ్వుల్ని బెల్లం వేసి చేసుకున్నానండి. లేదు అంటే కనుక పంచదార వేసి కూడా చేసుకోవచ్చు. పంచదార వేసి చేసుకుంటే ఈ పువ్వులు వైట్గా వస్తాయన్నమాట, తెల్లగా ఉంటాయి. బెల్లం వేయడం వల్ల మనకి ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి ఈ పువ్వులు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలండి. ఇవి క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో గులాబీ పూలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్ అండి.